Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న యమ్మీ రెసిపీ chicken fry అనేది ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి ముందుగా నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే అక్కడ రెడ్ కలరు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే లేటెస్ట్ వీడియోస్ అనేవి మీకు అప్డేట్ అవుతాయండి. నేను ప్రిపరేషన్ చూపిస్తా. ఇప్పుడు నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నా. ఇప్పుడు నేను దీన్ని ఫ్రై చేస్తాను చూడండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది నేను ఇక్కడ ఫైవ్ స్పూన్ యాడ్ చేస్తున్నా. ఫైవ్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నా. ఇక నేను లవంగం, దాల్చిన చెక్క, ఇంకా పువ్వు అనేది యాడ్ చేసుకున్నా. వన్ స్పూన్ జీరా యాడ్ చేసుకున్నా. వన్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నా. ఈ ఫ్రై అయ్యేలోగా ఇందులో మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని చిన్నవి వేసుకుంటున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. పచ్చిమిర్చి ఐదు యాడ్ చేస్తున్నా. ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. దీని పచ్చి స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు chicken యాడ్ చేస్తున్నా. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని chicken మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ మనకి chicken అనేది కాస్త మగ్గింది. దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు అన్నీ వేసుకుందాం. సాల్ట్ టూ స్పూన్, పసుపు చిటికెడు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారం నేను ఇప్పుడు యాడ్ చేయను, లాస్ట్కి వేస్తాను. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టూ స్పూన్ కారం, ధనియాల పొడి స్పూన్, గరం మసాలా స్పూన్ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ chicken బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు chicken మసాలా కొంచెం యాడ్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటున్నా. దీన్ని మిక్స్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసాం. ఎంతో రుచికరమైన chicken fry అనేది ఇంట్లోన చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.